హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏమేమి ఆకుకూరలు ఉన్నాయో మీకు మొత్తం చూపిస్తాను. ఇక్కడ ఏమేమి న్యాచురల్గా చక్కగా మంచిగా ఏ మందులు ఏవి కొట్టకుండా న్యాచురల్గా పెరుగుతాయి కదండి, అలా ఏమేమి ఉన్నాయో మీకు మొత్తం చూపిస్తాను. ఎన్ని రకాలు ఉన్నాయి ఏంటనేది. ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి. ఇదిగోండి కొండపిండి ఆకు. అంటే కొంతమంది కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి కదండి, కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి ఈ ఆకుకూర అనేది బాగా పనిచేస్తుంది. నడుము నొప్పి ఉన్న వాళ్ళకి కూడా ఈ ఆకు అనేది బాగా పనిచేస్తుంది. బ్యాక్ పెయిన్ అనేది తగ్గుతుంది. అలాగే కిడ్నీలో స్టోన్స్ అనేవి కూడా కరిగిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ ఆకుకూరలే కాకుండా బుడంకాయలు అంటారు కదండి, ఇదిగోండి బుడంకాయలు. బుడంకాయ కూర చేసుకుంటారు, బుడంకాయ పచ్చడి చేసుకుంటారు. అలాగే చాలా చోట్ల ఉన్నాయి బుడంకాయలు అనేది. ఇంకా ఏమేమి ఉన్నాయి చూపిస్తాను. అలాగే కిడ్నీలో స్టోన్సే కాకుండా ఈ ఆకుకూర అనేది, కొండపిండి ఆకు అనేది పప్పులో వేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ ఆకుకూర పొనగంటి కూర. ఇదిగోండి కనిపిస్తున్న దగ్గరికి చూపిస్తున్నాను పొనగంటి కూర. ఈ ఆకుకూర వల్ల ఏంటంటే కళ్ళు బాగా కనిపిస్తాయండి. కొంతవరకు కళ్ళు మసకగా ఉంటాయి కదా, అలాగే చిన్నపిల్లలకైనా ఎవరికైనా సరే కళ్ళు బాగా కనిపిస్తాయి ఈ ఆకుకూర తినడం వల్ల. కనిపిస్తుంది కదా, ఓకేనా. ఇంకా నెక్స్ట్ ఆకుకూర చూపిస్తాను. ఇలా మనం అసలు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇలా పొలాల్లోకి వస్తే అన్ని రకాల ఆకుకూరలు అనేది ఇక్కడ దొరికేస్తాయి. నెక్స్ట్ ఆకుకూర చూపిస్తాను. చంచల కూర కనిపిస్తుంది కదా, చంచల కూర. ఇది కూడా ఇగురులాగా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలాగ తరగకూడదండి, ఇలాగ తుంచేసుకొని చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, తుంచేసుకొని కడిగేసుకొని శుభ్రంగా వండేసుకోవచ్చు. అలాగే ఇంకా ఏమేమి ఉన్నాయి చూపిస్తాను. ఇది కనిపిస్తుంది కదా, ఇది గుంట కలగరాకండి. అంటే కొబ్బరి నూనెలో వేసి కాసుకుంటారు కదా, ఇది తినడానికి కాదు, తలకి తినేకైతే కాదు గుంట కలగరాకు. ఈ ఆకు వల్ల ఏంటంటే జుట్టు నల్లగా ఉంటుంది, జుట్టు బాగా పెరుగుతుంది, హెల్దీ హెయిర్ అనేది మనకి వస్తుంది. కనిపిస్తుంది కదా, దీన్ని గుంట కలగరాకు అంటారు.
ఇంకా ఉన్నాయి, చూపిస్తాను. వెయిట్ వెయిట్ చేయండి ప్లీజ్. ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. న్యాచురల్గా తీస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఈ ఆకు కనిపిస్తుంది కదా, ఈ ఆకు ఏంటి అంటే దెబ్బలు తగులుతాయి కదండి, చిన్న చిన్న దెబ్బలు అలా కొట్టుకుపోవడం అని, ఇలా ఏదన్నా చిన్నగా కత్తి అలాంటివి ఏమన్నా తెగినప్పుడు ఈ రసం పిండేసి వేస్తారండి. అంటే మా చిన్నప్పుడు అలాగే పొలాల్లో ఆడుకుంటున్నప్పుడు చిన్న చిన్న దెబ్బలు ఏమన్నా తగిలాయి అనుకోండి, అమ్మవాళ్ళు ఈ ఆకు రసం పిండేసి వేసేవాళ్ళు, త్వరగా తగ్గిపోతుందని. కనిపిస్తుంది కదా ఇది. ఈ ఆకు పేరు అయితే నాకు పెద్ద ఐడియా లేదు, కానీ ఈ ఆకు అయితే తెలుసు. ఓకేనా? ఇంకో ఆకు ఏంటంటే చింత చిగురు. ఇదిగోండి చెట్టు అయితే ఇక్కడ ఉంది, పుల్ల పుల్లగా ఉంది. చింత చిగురు పప్పులో వేసుకుంటారు కొంతమంది, వెరైటీ వెరైటీగా వండుతారు కదండి. అన్నయ్య వాళ్ళ ఆవు చెట్టు దగ్గర కట్టేశారు. చూసారు కదా చింత చిగురు. ఇంకా ఉన్నాయి, చూపిస్తాను ఏమేమి ఉన్నాయి అనేది. ఇంకొక ఆకు కరివేపాకు. కరివేపాకు కూడా కళ్ళకు చాలా మంచిది కదండి. కరివేపాకు కూడా న్యాచురల్గా దొరుకుతుంది ఇక్కడ. ఎక్కడ చూసినా కరివేపాకు చెట్లే ఉన్నాయి. ఇదిగోండి చూసారు కదా. అలా కావాలంటే అలా కరివేపాకు లేనప్పుడల్లా ఇలా కోసేసుకొని అలా వేసేసుకుంటారు వీళ్ళు. మనమైతే సిటీలో అయితే కొట్టుల దగ్గర పరిగెత్తాలి కరివేపాకు కోసము. న్యాచురల్ ఆకు, చక్కగా స్మెల్ అయితే అసలు ఎంత బాగా వస్తుందో. ఎంతైనా న్యాచురల్ న్యాచురల్ అండి. ఓకేనా? ఇంకా ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి నిమ్మ చెట్టు. ప్రస్తుతానికైతే నిమ్మకాయలు లేవు, వర్షాలు పడినప్పుడు కాస్తాయంట నిమ్మకాయలు ఇక్కడ. అదిగోండి పనస చెట్టు, అదిగోండి కొబ్బరి చెట్లు అక్కడ కనిపిస్తుంది కదా. మామిడి చెట్టు. ఇటు పక్క చూస్తే చింత చెట్టు. చింతపండుకు కూడా ప్రాబ్లం ఉండదు. మొన్నే మేమందరం దులిపేసామండి చింతకాయలు. అప్పటికి నేను వీడియోస్ స్టార్ట్ చేయలేదు, యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయలేదు, ఒక 1 మంత్ అవుతుంది. లేకపోతే నేను అవి కూడా చూపించేదాన్ని. పర్లేదు, నెక్స్ట్ టైం చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు చింతకాయలు అనేది లేవు, చింత చిగురు మాత్రమే ఉంది. ఓకేనా? ఇంకా వేరే ఆకుకూరలు చూపిస్తాను.
ఈ ఆకు బచ్చల కూర అండి. ఇది పప్పులో వేసుకోవచ్చు, అలాగే పులుసులాగా కూడా పెట్టుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఆకు వచ్చేసరికి మునగాకు. మునగాకు అనేది చాలామందికి తెలుసు. దీనివల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి కదా. ఇది కూడా న్యాచురల్గా దొరుకుతుంది ఇక్కడ. అలాగే పుదీనా కూడా దొరుకుతుంది ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అలాగే ఇక్కడ మందార చెట్టు ఉంటే వీడియో తీసారండి, ఇక్కడ ఉంది కదా అని మందార చెట్టు, అలాగే గోరింతాకు చెట్టు, తర్వాత కనకంబరాలు. అలా నడుచుకుంటూ వస్తుంది కదండి ఆవిడ మా నానమ్మ. యాక్టివ్గా కూడా ఇప్పటికి కూడా యాక్టివ్గా ఉంటుంది. కనకంబరాలు, అలాగే మల్లి చెట్టు. ఇంకోటి ఏంటంటే ఈ ఆకు వచ్చేసరికి టీలో వేసుకుంటారంటండి. ఈ ఆకు పేరు తెలిస్తే మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఆకు వల్ల చాలా అనారోగ్యాలు కూడా తగ్గుతాయంటండి. అలాగే తోటకూర. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you.